హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు పాతకాలం పద్ధతిలో వంకాయ టమాటా రోటి పచ్చడి చేసి చూపించబోతున్నాను. ఇలా చేసుకున్న ఈ వంకాయ టమాటా రోటి పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని వంకాయ టమాటా పచ్చడి వేసుకుని తిన్నట్టయితే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చాలా సింపుల్గా టేస్టీగా వంకాయ టమాటా రోటి పచ్చడి తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా లేతగా ఉండే వంకాయలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకుని పెట్టుకోవాలి. అలాగే టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలను తొడిమలు తీసుకుని హాఫ్గా కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర కాడలను కూడా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, స్పూనున్నర దాకా పొట్టు మినపప్పు తీసుకోవాలి. ఇప్పుడు చిన్న ఉసిరికాయ సైజు చింతపండు తీసుకుని బౌల్లో వేసుకుని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయ టమాటా రోటి పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులో స్పూనున్నర దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, స్పూనున్నర దాకా మినపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా రెండు మూడు నిమిషాల పాటు కదుపుకుంటూ వేగించుకున్నట్టయితే ఇవి అన్నీ కూడా చక్కగా వేగి ఇలా గోల్డ్ కలర్లోకి వస్తాయి. ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ముందుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకుని ఈ వంకాయ ముక్కలను కొద్దిసేపు ఆయిల్లో మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలు ఆయిల్లో త్వరగా మగ్గటానికి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుని వంకాయ ముక్కలను మూత పెట్టి ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వంకాయ ముక్కలు ఆయిల్లో బాగా మగ్గి సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కాడలు కూడా వేసుకోవాలి. ఒకసారి గరిటెతో బాగా కలుపుకుని వీటిని కూడా మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇవి చక్కగా ఆయిల్లో మగ్గిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కూడా పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి అన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా వేగించుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకుని దంచుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇవి ఇలా నలిగిన తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ముందుగా వేగించి పెట్టుకున్న వంకాయ టమాటా ముక్కలను కూడా ఇందులో వేసుకుని దంచుకోవాలి. ఈ వంకాయ పచ్చడిని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా దంచుకోవాలి. అలా దంచుకున్నట్టయితేనే వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు చూపిస్తున్న విధంగా వంకాయ టమాటా పచ్చడిని ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఈ రోట్లో నుండి పచ్చడిని బౌల్లోకి తీసుకుందాం. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే పాతకాలం నాటి పద్ధతిలో వంకాయ టమాటా రోటి పచ్చడి రెడీ అవుతుంది. ఈ పచ్చడి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.